పంచాయతీ ఎన్నికలపై 16 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. పంచాయతీ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ అధిష్టానం టెలికాన్ఫరెన్స్ నిర్వహించింది. సీఎం రేవంత్ రెడ్డి, TPCC chief Mahesh Goud, Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. పంచాయతీ ఎన్నికల ఫలితాలపై వీరు చర్చించారు. రెబల్స్ను సమన్వయం చేయలేని ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల ఇన్ఛార్జ్లపై రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ అసహనం వ్యక్తం చేశారు. పంచాయతీ ఎన్నికల్లో సరిగా పనిచేయని 16 మంది ఎమ్మెల్యేలపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. రెబల్స్తో సమన్వయ లోపం, బంధువులను అభ్యర్థులుగా నిలబెట్టడాన్ని తప్పుపట్టారు. పార్టీకి తీరని నష్టం చేశారని ఆందోళన వ్యక్తం చేశారు. వైఖరి మార్చుకొని పార్టీ నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలని ఆదేశించారు. తెలంగాణలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ జయకేతనం ఎగురవేసింది. మొదటి రెండు విడతల్లో సుమారు 56% స్థానాలు గెలిచిన పార్టీ మూడో విడతలను అదే ఆధిక్యాన్ని కొనసాగించింది. 31 జిల్లాల్లోని 12,733 పంచాయతీల్లో పంచాయతీ సర్పంచ్ పదవులకు మూడు విడతల్లో ఎన్నికలు జరిగాయి. ఇందులో 7,010 స్థానాలను కాంగ్రెస్ విజయం సాధించింది. 3,502 స్థానాల్లో బీఆర్ఎస్ గెలుచుకుంది. బీజేపీ 688 స్థానాలు గెలుచుకుంది. ఇతరులు 1,505 స్థానాల్లో గెలిచారు. అయితే తమకు పట్టున్న స్థానాలు కొన్ని చోట్ల కోల్పోవడంపై కాంగ్రెస్ అధిష్టానం సీరియస్గా ఉన్నట్టుంది. ఈ క్రమంలో దీనికి బాధ్యులైనపై ఎమ్మెల్యేలు, నియోజకవర్గ బాధ్యులపై సమీక్ష నిర్వహించి చర్యలు తీసుకోవాలని ఆలోచిస్తున్నట్టు ఉంది. గెలిచే స్థానాలను కూడా బంధుప్రీతి కారణంగా గెలిచే అభ్యర్థులను కూడా కోల్పోవడం బాధాకరమని, ఈ పరిణామం నుంచి తేరుకొని నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకు సమన్వయం కావాలని, దీనికి పూర్తిగా బాధ్యత ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జ్లు అనేసి మహేష్ కుమార్ గౌడ్ అండ్ రేవంత్ రెడ్డి వెల్లడించారు. మరియు ప్రభుత్వంలో అధికారంలో ఉండి కూడా 56%ని గెలుచుకోవడం ఇది ఒకందుకు చెంపపెట్టు లాంటిదని చెప్పుకోవచ్చు. ఇంకా గెలిచే స్కోపు, గెలిచే అవకాశం ఉన్నా కూడా 56%తోనే సరిపెట్టుకోవడం బాధాకరమని, క్యాడర్ ఉన్న క్యాడర్ కింది స్థాయి, గ్రామస్థాయి క్యాడర్ ఉన్న నాయకుల సమన్వయ లోపం, ఇతర ఇతర కారణాలతోని ఈ 56%తో సరిపెట్టుకోవాల్సి వచ్చిందనేసి దీనికి గల కారణాలను, లోపాలను పూర్తిగా సమీక్షించి సరిదిద్దుకోవాలనేసి రేవంత్ రెడ్డి ఆ 16 మంది ఎమ్మెల్యేలకు, నియోజకవర్గ ఇన్ఛార్జ్లకు ఆర్డర్ వేసినట్టు తెలుస్తుంది. వారిపైన కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. వారిపైన నిఘా పెట్టి పనితీరును కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నట్టు తెలుస్తుంది.